బీజేపీ జెండా మోసే మాల మాదిగ బిడ్డలందరికీ ఈ వీడియో. మిమ్మల్ని ఎప్పటికీ అంటరానితనంగానే చూస్తున్నారా అన్న సంగతి మీకు తెలియట్లేదు. ఒక్కపారి మీరు ఈ వీడియో చూడండి, తెలుస్తుంది.
బాలాజీ గారు చాలా చక్కగా చెప్పారు. కానీ అందరూ నా ఎస్సీస్లే అంట. ఎస్సీల్ని ఎస్సీలు నా కొడుకులు, మానామాది లంజా కొడుకులు అనే మనుషులు నువ్వు తీసుకొచ్చినందుకు నీ క్షమాపణ కాదు మాకు కావాల్సింది. మేమందరం పది సంవత్సరాల నుంచి పార్టీలో పార్టీ కట్టుబడి పనిచేస్తున్నాం. ఆర్థికంగా నష్టపోయి ఇక్కడ ఉన్న పెద్దలు తెలుసుకుంటుకోవచ్చు మా గురించి. చాలా నష్టపోయాం. పది పదిహేను ఏళ్ళ బట్టి భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాను. ఇవాళ స్టేట్ బాధ్యతలో ఉన్నాను నేను. కానీ లంజా కొడుకులు నా కొడుకులు అని మేము అనిపించుకునే సంస్కృతి ఎక్కడా లేదు. ఈ రోజు మేము కళ్ళారా చూసాం, అనుభవించాం. కాబట్టి దయచేసి మీరు కాదు మాకు క్షమాపణ చెప్పాల్సింది. నీ ఇంట్లో అందరూ ఎస్సీలు అన్నావు, నేను నిన్ను నీ అని కూడా నేను సంబోధిస్తున్నా, బాలాజీ గారు అనేవాడిని. కానీ నా గౌరవం పోయింది. నువ్వు వాళ్ళందరినీ తీసుకొచ్చి కేకలేయమన్నావు, అరిపించావు, అరవమన్నావు. నువ్వు ఏం అరవమన్నావు, ఏం అరవమన్నావు, ఏం అరిచారు వాళ్ళు? మీరు ఆగండి, మీరెందుకు మాట్లాడుతున్నారు? మా సంస్కృతి ఇది, మా గౌరవం ఇది, మేము మాట్లాడతాం మాట్లాడతాం. లంజా కొడుకులు నా కొడుకులు అంటే ఎవరికైనా మేము బానిసలంగా చేస్తామా? భారతీయ జనతా పార్టీలు ఎస్సీలు మానవ మాదిరి అవసరం లేదు మీకు. మరి ఎందుకు అనాలన్నమాట? లంజా కొడుకులేంటి? నీ కులం నేను లంజా కొడుకు అంటుకుంటావా? మీరుగా చెప్పాల్సింది. ముగ్గురు ఉన్నారు, ముగ్గురు రప్పించండి. నీ మనుషులు ముగ్గురు రప్పించండి. నా ఇంటికి ఎందుకండి? నన్ను కాదు అన్నది, నా జాతి మొత్తాన్ని అన్నారు, నా మాన మాది సోదరులు అన్నారు. నేను కాదు, నా ఒక్క విషయం కాదు ఇది. నన్ను చెప్పించండి, ఇంటికి తీసుకొచ్చి ఇక్కడ తీసుకురండి, పెద్ద ముందు చెప్పించండి, లేదా ఆపేయండి మీటింగ్. మేము మేము నిరసన చేస్తాం, మేము మా నిరసన తెలియజేస్తామండి. ఆవిడ వచ్చి మన క్షమాపణ చెప్పాలి. మాలామాది నా కొడుకులు, మాలామాది నా కొడుకులు అంటే భారతీయ జనతా పార్టీలో మాలామాది అవసరం లేదా? మాట్లాడండి. పురంధేశ్వరి గారికి చెప్పండి, తప్పే ఉంది. మాలామాది నా కొడుకులా వచ్చి చెప్పండి. ఎవరి భార్య లేకుండా మొత్తట్లా లంజా కొడుకులు అంటే మా కుళ్ళ మీద తంతారా? ఏమంటే మేము ఎన్ని పది సంవత్సరాలు పార్టీలో పనిచేసి డబ్బులు దాచుకుని ఇవాళ నాయకులు అందరూ నవ్వుతున్నారు కదా. ఏ ఎస్సీ అంటే మీకు చులకన ఉందా? ఎస్సీ అంటే మీకు చులకన ఉందా? నవ్వుతున్నారు కదా. కాదండి.
మాట కూర్చోండి.
లంజా కొడుకులు మేము,
కొట్టింది ఎవరో బయట నుంచి వచ్చి మా మా జిల్లా యువమోర్చా నాయకులు కొట్టారు.
ఐక్యత,
యువమోర్చ
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి.
మన జిల్లాకి యువతే యువతే ఆలోచన చేయండి. కొట్టింది యువమోర్చా నాయకులు కొట్టారు, కొట్టింది యువమోర్చా నాయకుడు కొట్టారు. యువత ముందుకు రావాలి. అభినందన్ గారు కాదండి.
అంతే, మేము వస్తాం, వెళ్ళిపోతాం.
అవసరం లేదా? మాల మాదిగ అవసరం లేదా? నా కొడుకులు ఏంటమ్మా, లంజా కొడుకులు ఏంటమ్మా? మా కష్టార్జితంలో మేము పార్టీ పెంచాం, కృష్ణా జిల్లాలో మేము పెంచాం పార్టీని. పార్టీలోనే మమ్మల్ని తొక్కుతున్నారు. ఎస్సీలు మాల మాదిగకి పార్టీలో స్థానం లేదు. అలాంటి
ఇప్పటికైనా మీకు అర్థమైందా? ఇప్పటికైనా అర్థమైందా అంటున్నా. ఒక పారి మిమ్మల్ని మీ ఓట్లు అవసరం మనకి, అంతేగాని మీ మేలు కోసం ఆడు చేయడు. మన బాబాసాహెబ్ అంబేద్కర్ మన కోసం ఎంతో కష్టపడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర తెలుసుకోకుండా, ఆయన గురించి తెలుసుకోకుండా, తెలిసినా కూడా మీ మీ యొక్క విలువైన సమయాన్ని మొత్తం ఆ బీజేపీ కోసం అని అక్కడని ఇక్కడని టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఒకసారి మీరు ఆలోచించండి. మంచి మంచి జ్ఞానవంతులు అయినా కూడా బీజేపీకి చాలామంది లొంగిపోతూ ఉన్నారని నేను భావిస్తూ ఉన్నాను. అయితే ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, చూస్తున్న నా చుట్టుముట్టున్న నా స్నేహితులు కానీ కొంతమంది ఏం చేస్తారంటే, నా మతం అని, నా హిందూ ధర్మం, అది ఓకే, ధర్మం బీజేపీ వచ్చినాకనే హిందూ ధర్మం వచ్చిందా? అసలు బీజేపీ అనే పార్టీ ఒక దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలు తీసుకుంటే మన పల్లెటూళ్ళలో తెలుసా? ఎందుకు మీరు ఇంతగానం ఆలోచిస్తున్నారో, ఆలోచించ ఆలోచించలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక పరి ఆలోచించండి. ఈ బీజేపీ వచ్చిన తర్వాత దేవుళ్ళను మొక్కుతా ఉన్నారా మీరు? ఎందుకు బీజేపీ రాకముందు మొక్కట్లేదా దేవుళ్ళని? ఏ దేవుని మొక్కలేదా? ఆ బీజేపీ వచ్చిన తర్వాత దేవుళ్ళని మొక్కనీకే మీకు అనుమతి ఉందా? గింతన సోయి లేకుండా ఎట్లా చేస్తున్నారో అర్థం కాదు. ఇవి చూడండి, మాలా మాదిగ లంజా కొడకలారా అని గింత క్లియర్గా వాళ్ళు బీజేపీ ఇక్కడ హైదరాబాద్లోనే జరిగింది, ఇది ఎక్కడో కాదు, బీజేపీ ఆఫీసులోనే.
ఇంత పబ్లిక్లో అంత మాట మాట్లాడితే వాడు ఎవడో ధైర్యవంతుడు గట్టిగా నిలదీసి మాట్లాడాడు. అలా మాట్లాడాలి. బానిస బానిసత్వంతో బ్రతికే బ్రతుకు అవసరం లేదు. ఒకసారి తెలుసుకొని కొంచెం జ్ఞానం తెచ్చుకొని ముందడుగు వేయాలని కోరుకుంటా ఉన్నాను. ఎంతసేపులు తప్పుని మన ఇంట్లో కూడా తప్పు చేసినా తప్పే అని చెప్పాలి ఎప్పటికే కానీ అలా తప్పే అని చెప్పి ప్రశ్నించే గొంతుగా బ్రతకాలి మనిషి. బానిసత్వంతో బ్రతకొద్దు. ఒకసారి ఆలోచించండి. మీ ఒంటిలో ఉండేది రక్తమేనా లేదా బీజేపీ వాళ్ళ ఏమంటారు అనొద్దలేదని అని ఉందా? ఒకసారి ఆలోచించండి.